ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. కట్నం అడిగేవాడు గాడిద, నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో ఎంతటి వాడైనను కాంతాదాసుడే, కామాతురాణం నభయం నలచ్చ అన్న ఈ సామెతలు ప్రతి ఒక్క వైట్ కాలర్ ఆఫీసర్లకి, రాజకీయ నాయకులకి అందరికీ సరిగ్గా సెట్ అవుతాయి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఈ ఆడవాళ్ళలోని నిస్సహాయతను క్యాష్ చేసుకోవడమా లేకపోతే వాళ్ళని అనుభవించాలన్న కోరిక అర్థం కాదు. కానీ ప్రతి ఒక్క శాఖలోనూ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఇటు పోలీసు వాళ్ళు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, సామాజికవేత్తలు కావచ్చు, మఠాధిపతులు కావచ్చు, ఎవరైనా సరే ఒక్కటే, ఆడవాళ్ళని నిస్సహాయతను క్యాష్ చేసుకొని వాళ్ళని ఒక రోజు అనుభవించాలి అన్న ఆ కోరిక అనేది ప్రతి ఒక్క వైట్ కాలర్లో. పైకి చెప్పేవి మాత్రం ప్రజలు బాగుండాలి, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం, సమాజం గురించి ఆలోచిస్తామని చెప్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ఏదన్నా అనుకోని వీడియో గనక వైరల్ అయిందంటే వాళ్ళ పత్యాపారాలు మొత్తం బయటకు వస్తాయి. సో ఇప్పుడు డీజీపీ రామచంద్రరావు కర్ణాటక పోలీస్ ఆఫీసర్, కీలకమైన శాఖలో పనిచేస్తున్నారు. చాలా ఒక రెస్పాన్సిబుల్ పోస్ట్, ప్రభుత్వ విధులు నిర్వర్తించాల్సిన ప్రదేశంలో ఒకరి తర్వాత ఒకరితో ఈయన ఆ యొక్క చేయకూడని పనులు చేసి ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ వీడియో వైరల్ అవుతుంది. కర్ణాటక గడ్డ మీద ఈ ఒక్క వీడియోనే కాదు, గతంలో డీజీపీ రామచంద్రరావు ఒక మహిళ భూ ఆరోపణల గురించి వచ్చింది. మా భూమి వేరే వాళ్ళు కబ్జా చేశారు సార్, సో కొంచెం వాళ్ళని బుద్ధి చెప్పి మా భూమి మాకు ఇప్పించడని చెప్పి ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఆయనకి కంప్లైంట్ చేస్తే, ఈయన డైరెక్ట్గా డీజీపీ రామచంద్రరావు గారు లైన్లోకి దిగేసి, డీజీపీ రామచంద్ర ఈయన అరాచకాలు ఒకటి కాదు, రెండు కాదు, అసలు చెప్పుకుంటే చాంతాడంత లిస్ట్ ఉంది. ఆ అమ్మాయి భూ ఆరోపణల గురించి వస్తే ఆ అమ్మాయిని అనుభవించి సరిగ్గా 2024లో వీడియో తెగ వైరల్ అయింది, కర్ణాటకలో పెద్ద సెన్సేషన్. ఈ ఎవరు డీజీపీ రామచంద్ర అంటే, నటి రన్యారావు ఉందా, నటి యాక్ట్రెస్ రన్యారావుని గూగుల్ చేయండి. 14 కేజీల బంగారాన్ని స్మగ్లింగ్ చేసింది ఆవిడ. ఈ వీళ్ళ నాన్న పేరు అడ్డు చెప్పుకొని, వీళ్ళ నాన్న ఒక డీజీపీ ఆఫీసరు, నేను ఏం పని చేసినా ఇబ్బంది ఉండదని చెప్పి ఆవిడ 14 కేజీల బంగారం స్మగ్లింగ్ చేస్తే ఆవిడ అసలు అప్పట్లో సెన్సేషన్, ఒక 1 year back. ఆ కేసు ఇప్పటికీ రన్ అవుతుంది అన్న, అది వేరే విషయం. సో ఆవిడేమో అట్ట, ఈయనేమో ఇట్ట. సరే, మీ కర్ణాటకలో కొన్ని కొన్ని ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే ఈ నాయకులు చేసినవి, ఈ పోలీస్ ఆఫీసర్లు చేసిన పత్యాపరాలు మొత్తం ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చాయి. ఎందుకంటే just because of DGP Ramachandra గారు అనమాట. సో కొన్ని మనం ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం, వైట్ కాలర్లో ఇలాంటి వాళ్ళు ఉంటారు అనే దానికి కొన్ని కొన్ని మనం ఎగ్జాంపుల్స్ మాట్లాడుకుందాం. యడియూరప్ప యడ్యూరప్ప కర్ణాటక సీఎంగా పనిచేశారు, మంచి ప్రజాదరణ ఉన్న నేత. ఈయన ఏం చేసిన పత్యాపారం ఏంటి, 17 ఏళ్ల బాలికపై లైంగికంగా ఆయన వేధించారు. ఆవిడే కావాలి అని చెప్పి అసలు నెక్స్ట్ లెవెల్ పంచాయతీ చేశారు. సో దానికి సంబంధించిన ఆడియో టేపులు అప్పట్లో కలకలం రేపాయి. దాని తర్వాత ఇక మరి యడ్యూరప్ప కొంచెం పెద్ద ఆయన కాబట్టి ఆ ఎవరైతే 17 years minor గర్ల్ని కేసును విత్డ్రా చేసుకొని దాని తర్వాత కొన్ని కాన్సిక్వెన్స్ జరిగాయి, అది అయిపోయింది. అండ్ యడ్యూరప్ప క్యాబినెట్లో మినిస్టర్ ఒక హాలప్ప అనే ఒక వ్యక్తి ఉంటాడు, మీకు తెలిసే ఉంటుంది. హాలప్ప ఈయన ఈ రవాణా శాఖలో పనిచేశాడు గతంలో 2021 సంవత్సరంలో. ఈ హాలప్ప ఏం చేశాడు తెలుసా, వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ యొక్క భార్యని అతి దారుణంగా అనుభవించాడు. అసలు అప్పట్లో పెద్ద సెన్సేషన్ అది. ఇలాంటి ఒకటి కాదు. తర్వాత రమేష్ అనే ఒక క్యాబినెట్ మినిస్టర్ అబ్కారీ శాఖలో వర్క్ చేస్తారు, కర్ణాటకలోనే, ఎక్కడో కాదు. రమేష్ అని అబ్కారీ శాఖలో ఆయన మంత్రిగా పనిచేశారు యడ్యూరప్ప టెన్యూర్లో. సో ఈయన ఏం చేశారంటే వాళ్ళ అబ్కారీ శాఖలో ఒకళ్ళకి వైన్ షాప్ కావాలి. ఆవిడ ఒక పెద్ద పొలిటీషియను, సామాజికవేత్త, అసలు ఆవిడ చాలా బాగుంటుందని చెప్పి అప్పట్లో అసలు ఆవిడ మీద మీమ్స్ కూడా చాలా తెగ వేశారనమాట యడ్యూరప్ప టెన్యూర్లో, సరిగ్గా ఒక 4-5 years back. అయితే ఏం జరిగిందంటే ఆవిడ వచ్చి నాకు ఒక వైన్ షాప్ కావాలి సార్ అని చెప్పి ఆవిడకున్న ఇన్ఫ్లుయెన్స్తో డైరెక్ట్గా ఈ రమేష్ అబ్కారీ శాఖ మినిస్టర్ని అప్రోచ్ అయింది. అప్రోచ్ అయితే ఆవిడ్ని ఎలాగైనా సరే అనుభవించాలని చెప్పి ఈ రమేష్ గారు ఏం చేశారంటే ఆవిడ్ని కూడా అనుభవించి, ఆవిడ ఏం చేసింది చాలా తెలివిగా దానికి సంబంధించిన వీడియోలు ఆవిడ రికార్డ్ చేసుకుంది వాళ్ళ అసిస్టెంట్లు వాళ్ళతో. ఆవిడ కూడా ఏం తక్కువనేం కాదు. సో అంటే రెండిట్లో ఉంటారు, కానీ ఇంకా అందరు లేడీస్ నేను అన్నాను. కానీ బట్ ఏంటంటే ఈ వైట్ కాలర్గా చెప్పుకునే ఈ రాజకీయవేత్తలు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, ఇవన్నీ కొత్త ఏం కాదు, చాలా నిత్యం జరిగేవే. ఆడవాళ్ళలోని నిస్సహాయతని క్యాష్ చేసుకోవడంలో ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో చాలామంది ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో తక్కువేం కాదు, తెలుగు రాష్ట్రాల్లో బోల్డ్ మంది. ఎంపీ గోరంట్ల మాధవ్, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఏం చేశారు ఆయన మీకు తెలిసిందే కదా. న్యూడ్ వీడియో కాల్ మాట్లాడింది దాదాపుగా దేశం మొత్తం వైరల్ అయిపోయింది. తర్వాత మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు సుకన్య అనే ఒక మహిళతో పిచ్చి పిచ్చిగా మాట్లాడినవి అవన్నీ తెగ వైరల్ అయ్యాయి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, కేవలం ఆడవాళ్ళలో నిస్సహాయతని క్యాష్ చేసుకుని ఎలాగైనా సరే వాళ్ళని ఒక రోజు అనుభవించాలి అనే వాంఛ చాలామంది పోలీస్ ఆఫీసర్లు, చాలామంది రాజకీయ నాయకుల్లో ఒక తీరని కోరికలాగా మిగిలిపోద్ది అనమాట. ఎలాగైనా సరే వాళ్ళు అనుభవించాలి ఒక రోజు. ఇప్పుడు లాస్ట్ టైం మనం ఎస్బీబీసీ చైర్మన్ ఉన్నారు కదా, కమీడియన్ పృథ్వీ, ఆయన కూడా ఆ ఎస్బీబీసీ పనిచేసే స్టాఫ్ ఉంటారు కదా, గ్రౌండ్ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళకి నేను ఎక్కువ శాలరీ పెంచుతాను మీకు అని చెప్పి ఆయన కూడా ఇచ్చడం జరిగింది. దానికి సంబంధించి ఆయన ఆ విధుల నుంచి ఆయన బహిష్కరించేశారు. సో ఇలాంటి కాన్సిక్వెన్సెస్ ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా మాట్లాడుకుంటే వందల కొద్దీ ఉంటాయి. అంటే ఆడవాళ్ళు ఎందుకు అంటే ఇలాంటి వాటికి ఎస్ చెప్పాలి, ఎందుకు ఎస్ చెప్పాలని అనే మాట గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే డీజీపీ రామచందర్ వైరల్ అయినాయి, ఆ వీడియోస్ వైరల్ అయినాయి కదా. సో దాదాపుగా ముగ్గురు లేడీస్, ముగ్గురు ఆడ లేడీస్, ఒక వ్యక్తి కారాగారంలో ఉన్నాడు. ఆ వ్యక్తి కోసం ముగ్గురు ఆడ లేడీస్ ఒక ఎస్ఐతో మాట్లాడుకొని ఎవరైతే వాళ్ళ కేసుని చూస్తున్న, ఎంక్వైరీ చేస్తున్నటువంటి ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆ ఆఫీసర్తో మాట్లాడుకొని దాన్ని బట్టి డైరెక్ట్గా కేసు డీజీపీ రామచంద్ర దగ్గరికి వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఆ కారాగారంలో ఉన్నటువంటి వ్యక్తి బయటికి రావాలి. సో బయటికి రావడం కోసం ఈ ముగ్గురు ఆడ లేడీస్ డీజీపీ రామచంద్ర దగ్గరికి వచ్చారు. డీజీపీ రామచంద్ర ఏం చేశాడు? ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు కనుక వీళ్ళకి పని అయిపోతే మళ్ళీ నా దగ్గరికి రారు, వీళ్ళతో నేను రొమాన్స్ చేయలేను అనుకున్నాడు ఏంటో తెలీదు. సరిగ్గా వాళ్ళు లోపలికి వస్తుంటే చెప్తారు కదా, ఫోన్ చేస్తున్నారు సార్ ఇట్లా లోపలికి వస్తున్నారు సార్ అని చెప్తారు కదా. లోపలికి వచ్చిన తర్వాత ఆ గేట్ దగ్గర ఏదో డోర్ ఉంటుందో ఆ డోర్ దగ్గర కెమెరా పెట్టేశాడు. ఈ గ్యాప్లోనే మీరు అబ్జర్వ్ చేయండి ఆ వీడియో. అంటే నేను యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం నేను చూపించలేకపోతున్నా. డీజీపీ రామచంద్ర ఒకరి తర్వాత ఒకరితో ముగ్గురితో కలిసి ఆయన చేయకూడని పనులు చేశాడు కదా. దానికి ఆయన కనీసం నుంచోని కూడా నుంచోడు, ఇట్లా ఆలింగనం చేసుకుంటా ఉంటాడు, కూర్చొని ఆలింగనం చేసుకుంటాడు, వాళ్ళేమో నుంచుంటారు. ఆయనకు అందట్లేదు, అయినా సరే ఆయన ఆపసోపాలు పడుతున్నాడు. ఏది గేద్దోడు కనుక దోడు నాకినట్టు నాకుతున్నాడు అనమాట, పిచ్చి పిచ్చిగా. అంటే కావాలని, అంటే ఎదురుగా కెమెరా ఉంది, సో కెమెరాకి నేను పోజ్ ఇవ్వాలి, వీళ్ళని తర్వాత వాళ్ళని ఏదో విధంగా ప్రలోభ పెట్టో, మభ్యపెట్టో, బెదిరించో, బ్లాక్మెయిల్ చేసో ఎలాగైనా సరే వాళ్ళని యూజ్ చేసుకోవాలని అని ఒకే ఒక్క ధోరణి డీజీపీ రామచంద్రలో కనిపించింది. దీనిలో ఏమాత్రం మొహమాటం లేదు కదా. ఒకటా రెండా డీజీపీ రామచంద్ర చేసిన అరాచకాలు, ఇంకా అక్రమాల లిస్ట్ అయితే అదో పెద్ద లిస్ట్, ఇక అది చాంతాడంత లిస్ట్ ఉంటుంది. అంటే ఒక ఆడదాన్ని యూజ్ చేసుకోవాలి, ఎంతవరకు వాళ్ళని అనుభవించాలన్న యాంగిల్లో ఎందుకు చూస్తారు? నిజంగా మీరున్న పోస్ట్ ఏంటి? ఇళ్లలో రాజకీయ నాయకులు ఉన్నారు, పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. అసలు మనం కొన్ని కొన్ని ఆఫ్ the record మనం మాట్లాడుకుంటే అన్నీ కెమెరా ముందు మీకు చెప్పలేను. కానీ ఇప్పుడు సోకాల్డ్ ఎవరైతే ఎంపీలు కావచ్చు, ఇప్పుడున్న తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంతమందికి పత్యాపారాలు లేవండి? ఎంతమందికి లేవు చెప్పండి? ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి వెళ్ళి మీ ఎమ్మెల్యే ఎలాంటి వాడంటే, నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, పార్టీలకి నాకు సంబంధం లేదు. ఎంతమంది మీద ఆరోపణలు లేవు? మొన్న ఈ మధ్య సత్యవేడు ఎమ్మెల్యే మీద, కోనేటి ఆదిమూలం మీద, ఆయన మీద ఆరోపణలు వచ్చాయి. తర్వాత ఎంతమంది మీద, ఒకళ్ళ ఇద్దరా? ఎంపీల మీద ఎన్నో ఆరోపణలు లేవు? సోకాళ్ళు వైసీపీ ఎంపీలు కావచ్చు, ఎంతమంది మీద?
కొన్ని కొన్ని నేను చెప్పలేకపోతున్నా, అంటే ఇక అడ్డొస్తున్నాయి కొన్ని కొన్ని, నేను చెప్పలేను, చెప్తే మళ్ళీ కోర్టులు కేసులు కాన్సిక్వెన్సెస్ ఎంత తలకాయనైపోతుంది. ఆ రప్చర్ కాదు, కానీ ఆ ఆలోచన ధోరణి ఏదైతే ఉంటుందో అది మారాలని చెప్తున్నాను. ఎంతవరకు ఆడదాన నిస్సహాయతని మనం క్యాష్ చేసుకొని దాన్ని ఒకరోజు అనుభవించాలి అన్న పాయింట్లో ఎందుకు ఆలోచిస్తారు? నిజంగా ఒకవేళ మీరు సహాయం చేయాలనుకుంటే చేయండి, లేదు అంటే లేదని చెప్పండి. వాళ్ళు వేరే వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ పని అవుద్దో, వాళ్ళ టెండర్ వచ్చిద్దో, వాళ్ళ కాంట్రాక్ట్ వచ్చిద్దో రాదో తెలీదు, వాళ్ళకి వైన్ షాప్ వచ్చిద్దో రాదో తెలీదు, అవసరం లేదు. వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. బిజినెస్ చేసుకోవడం ఏంటి వీళ్ళు అప్రోచ్ అయ్యేది బిజినెస్ మ్యాగ్నెట్సే, చిన్న చితక బిజినెస్ చేసుకునే వాళ్ళే. వాళ్ళకి పూటకు తిండి లేక కోసం రారు, వైరల్ అయిపోతామని రారు. సరే, వైరల్ అవుదామని బ్యాచ్ ఇంకోటి ఉంటుంది. మన కర్ణాటకలో ఒక కొజిగడి నుంచి ఒక బస్సు బయలుదేరింది. ఆ బస్సులో ఒక అమ్మాయి, ముస్లిం అమ్మాయి సెల్ఫీ తీసింది, ఆ ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేస్తున్నాడని చెప్పి. సో ఆ అమ్మాయి వీడియో పెట్టిన మరుక్షణం ఆ వీడియో తెగ వైరల్ అయిపోయింది. నిజంగా ఆ అమ్మాయి ఒకవేళ చెప్పి ఉంటే ఎందుకు నా ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేస్తున్నావు అని అంటే అది వేరే రకంగా ఉండేది. కానీ ఆ అమ్మాయి చెప్పకుండా వీడియో వైరల్ చేసింది. దానికి ఆ దీపక్ అనే అంకుల్ ఎవరైతే ఉన్నారో ఆ అంకుల్ ఇంటికి వెళ్ళి బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఆ కుటుంబం రోడ్డున పడింది. ఇప్పుడు కర్ణాటకలో చాలా మహిళా సంఘాలన్నీ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. పలానా అమ్మాయి, ఆ ముస్తఫా అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఎందుకు ఇది చేయాలి, ఎందుకు వీడియో వైరల్ చేయాలి, కేవలం అమ్మాయికి వచ్చిన వ్యూస్ కోసమా, ఆ అమ్మాయి ఫేమ్ అవ్వడం కోసమా అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే ఇలాంటి కాన్సిక్వెన్సెస్లో ఎవరిది రైటు? ఒళ్ళు అమ్ముకొని అయినా సరే ఎలాగైనా సరే మన పనులు మనం కానిద్దాం అనుకున్న వీళ్ళ ఆడవాళ్ళు తప్ప, ఆడవాళ్ళ నిస్సహాయత చూసి ఎలాగైనా సరే వీళ్ళు అనుభవించాలి, ఒకరోజు వాళ్ళతో పడుకోవాలి అని చెప్పి మాట్లాడే వీళ్ళు తప్ప ఏంటి అసలు ఎవరిది ప్రాబ్లం? నాకు మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.